బ్రహ్మేంద్ర గంగాధరాం మాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ శ్రీ శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శ్రీమాత్రే నమః. కుంకుమార్చన పూజాం సమర్పయామి. పుష్పై పూజయామి. ప్రకృతే నమః. వికృతే నమః, విద్యాయే నమః,
వికృతే నమః, విద్యాయ నమః, సర్వభూతహితప్రదాయ నమః, శబ్దాయ నమః, విభూత్యై నమః, సురభ్యే నమః, పరమాత్మికాయ నమః, వాచే నమః, పద్మాయ నమః, పద్మాయ నమః, ధర్మనిలయాయ నమః, కరుణాయ నమః, లోకమాత్రే నమః, పద్మప్రియాయ నమః, పద్మహస్తాయ నమః, పద్మాక్షే నమః, పద్మసుందర్యే నమః, పద్మోద్భవాయ నమః, పద్మముఖే నమః, పద్మనాభప్రియాయ నమః, రమాయ నమః, పద్మమాలాధరాయ నమః, దేవ్యే నమః,
నాశిన్యే నమః, ధర్మనిలయాయ నమః, కరుణాయ నమః, లోకమాత్రే నమః, పద్మప్రియాయ నమః, పద్మహస్తాయ నమః, పద్మాక్షే నమః, పద్మగంధిన్యే నమః, పుణ్యగంధాయ నమః, సుప్రసన్నాయ నమః, ప్రసాదాభిముఖ్యే నమః, ప్రభాయ నమః,
సుప్రసన్నాయ నమః, ప్రసాదాత్మకాయ నమః, ప్రభాయ నమః, చంద్రవదనాయ నమః, చంద్రాయ నమః, చంద్ర సహోదర్యే నమః, చతుర్భుజాయ నమః.
ఇందిరాయ నమః, ఇందుశీతలాయ నమః, జనన్యే నమః, పుష్టయే నమః, శివాయ నమః, శివకర్తే నమః, సత్యే నమః, విమలాయ నమః, విశ్వజనన్యే నమః, దుష్టయే నమః, నాశిన్యే నమః.
నా పేరు మాడిశెట్టి శివశంకరయ్య అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఆదివారము బహుళ అమావాస్య ముఖ్యమైన పర్వదినం అండి. శ్రీ శ్రీ రామలింగ చౌడేశ్వరి దేవి ఉద్భవించిన దినము. ఈ దినాన్ని ప్రతి దేవాంగుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించుకుంటారు. అదేవిధంగా అన్ని చోట్ల ఉన్న దేవాంగ సంక్షేమ సంఘాల ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమము చక్కగా జరుపుకుంటూ వచ్చిన వారందరికీ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ సేవా కార్యక్రమాలే కాకుండా సాంస్కృతిక సాంప్రదాయబద్ధమైన కార్యక్రమాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం అందరినీ కార్యోన్ముఖులను చేస్తూ ఈ కార్యక్రమాలు జరపడం జరుగుతుందండి. ఈ కార్యక్రమానికి ఈరోజు మంగళగిరి పట్టణంలో జరిగే శ్రీ శ్రీ రామలింగ చౌడేశ్వరి పుట్టినరోజు మహోత్సవ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూల నుండి దేవాంగ పెద్దలు, యువకులు, ఉత్సాహవంతులు అందరూ ఇక్కడికి వస్తున్నారు. వారిలో ముఖ్యంగా మన మంగళగిరి పట్టణం నుంచి కూడా చాలామంది పెద్దలు త్వరలోనే ఇక్కడికి విచ్చేస్తారు. నక్కిన చిన్న వెంకట్రాయుడు, వ్యవస్థాపక అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం, మా దేవాంగ నాయకులు భూసం చెన్నయ్య గారు, బండారు ఆనంద ప్రసాద్ గారు, తర్వాత వట్టం గణేష్ గారు, ఇంకా అల్లాడ కుమారస్వామి గారు, తర్వాత మత్సా నిరంజన్ గారు, ఇంకా మొదలగు వారు ఏం చేస్తున్నారు. ఈ వీళ్ళందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదేశానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడికి విచ్చేసి ఆర్థిక సహకారం కూడా అందించడం జరిగింది.
నా పేరు బండారు ఆనంద ప్రసాద్, పెడ నుండి నేను రావడం జరిగింది. ఈ అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం వారు ఈ రోజున ఆషాఢ అమావాస్య సందర్భంగా శ్రీమతి చౌడేశ్వరి దేవి పుట్టినరోజు ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ ఉత్సవాల నిర్వహణలో భాగంగా నన్ను కూడా ఇక్కడికి ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం వారు ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా ఆషాఢ అమావాస్య రోజున మరి శ్రీమతి చౌడేశ్వరి దేవి అమ్మవారి పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించడం అనేది చాలా మంచి విషయం. వాస్తవంగా చరిత్రలోకి వెళితే ఈ ముల్లోకాల్లోని దేవదానవ మానవులకి వస్త్రాలు లేక దిగంబరులుగా సంచరిస్తూ ఉంటే అది గమనించిన నారద మహర్షి పరమేశ్వరునితో ఇలా ముల్లోకాల్లోని దేవదాన మానవులందరూ కూడా దిగంబరులుగా సంచరిస్తా ఉన్నారు, చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పి ఆయన దృష్టిలోకి తీసుకెళ్ళినప్పుడు ఆ పరమేశ్వరులు వస్త్ర నిర్మాణం కోసం సమస్త దేవదానవ మానవులకు కూడా వస్త్ర నిర్మాణార్థం ఆయన ఫాలనేత్రం నుండి దేవల మనుబ్రహ్మని సృష్టించి ఆ మనుబ్రహ్మకి మరి వస్త్ర నిర్మాణం చేయమని ఆదేశాలు ఇచ్చి పంపించడం జరిగింది. దాని మీదట దేవల మనుబ్రహ్మ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి వలువలని, అలాగే బ్రహ్మ దగ్గరికి వెళ్ళి ఆయన నాభి నుంచి వచ్చిన పద్మం నుండి తంతువులు తీసుకుని ఈ వలువులు తంతువులు తీసుకుని వస్త్ర నిర్మాణం కోసం ప్రయాణం చేసి వెళ్తూ ఉంటే అసురులు అడ్డగించి ఈ వస్త్ర నిర్మాణం అనేది జరగకూడదు, నాగరిక అనేది నాగరికత అనేది ఈ ముల్లోకాల్లోకి రాకూడదని చెప్పి దురుద్దేశంతో దేవల మను మనుబ్రహ్మ అనే మరి అంతం చేసైనా కానీ ఈ వస్త్ర నిర్మాణం ఆపాలని చెప్పి వాళ్ళు అడ్డగించినప్పుడు శ్రీమతి చౌడేశ్వరీదేవి ఆవిర్భవించి ఆవిడ అవతరించి మరి ఆ అసురులను సంహరించి దేవల మనుబ్రహ్మకి వస్త్ర నిర్మాణానికి ముందుకు పంపించడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా దేవల మనుబ్రహ్మని ఈనాటి దేవాంగులు చరిత్రలో దేవబ్రాహ్మణులుగా పిలువబడే వాళ్ళందరూ కూడా దేవల మనుబ్రహ్మని మరి మూల పురుషుడుగాను, ఆ మూల పురుషుడు దేవల మనుబ్రహ్మని రక్షించిన చౌడేశ్వరి దేవిని జగజ్యోతి ప మరి దైవ స్వరూపిణి ఆమెని చౌడేశ్వరి దేవిని కులదైవంగాను భావిస్తూ ప్రతి సంవత్సరం ఆషాఢ అమావాస్య రోజున ఆవిడ పుట్టినరోజు పర్వదినాన్ని పురస్కరించుకుని అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం వారికి ఇంత ఘనంగా ఈ పుట్టినరోజు వేడుకలు, అమ్మవారి పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా వాళ్ళు ఈ కార్యక్రమాన్ని మరింత దేదీప్యమానంగా జరుపుతూ ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడేలాగా, అలాగే హైందవ ధర్మాన్ని పరీక్షించే విధంగా వీళ్ళు మరి ముందుకి మరింత ముందుకి నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కదలి రావమ్మా కరుణామయీ అమ్మ చౌడేశ్వరి, అమ్మ చౌడేశ్వరి. కదలి రావమ్మా కరుణామయీ అమ్మ చౌడేశ్వరి, అమ్మ చౌడేశ్వరి. దేవాంగ వంశకుల బాంధవులా ఇలవేలుపువై ఇలను వెలిసినావమ్మా, ఇలవేలుపువై ఇలను వెలిసినావమ్మా. కదలి రావమ్మా కరుణామయీ అమ్మ చౌడేశ్వరి, అమ్మ చౌడేశ్వరి. కష్టాలే తెలియని కలిమినీయవమ్మ, కలతలే ఎరుగని బలిమినీయవమ్మ, నీ చల్లని చూపులా వెలుగు నీయవమ్మ, నీ చల్లని చూపులా వెలుగు నీయవమ్మ. ఆ వెలుగుల దారిలో మమ్ము నడిపించుమమ్మా. కదలి రావమ్మా కరుణామయీ అమ్మ చౌడేశ్వరి, బాల చౌడేశ్వరి. త్రిశూలధారిణి త్రినేత్ర రూపిణి.
తల్లివి నీవే, తల్లివి నీవే. ఏ దిక్కున చూసినా, ఏ దిక్కున చూసినా విజయ జయములు మాకు, విజయ జయములు మాకు. మాకు దిక్కయ్యున్నా, మాకు దిక్కయ్యున్నా, మాతవు నీవే, మాతవు నీవే. కాశ్మీర దేశమున, కాశ్మీర దేశమున కనక దుర్గవు నీవే, కనక దుర్గవు నీవే. చిరకాలము మాకు, చిరకాలము మాకు వ్రతము నీవే, వ్రతము నీవే. ఆత్మరంగమున, ఆత్మరంగమున అన్ని మంత్రములు నీవే, అన్ని మంత్రములు నీవే. ఇంతటి ధైర్యము, ఇంతటి ధైర్యము మాకిచ్చినప్పుడు, మాకిచ్చినప్పుడు కొంత మాకేరా, కొంత మాకేరా. అదిలోని చింతమ్మ, అదిలోని చింతమ్మ ప్రథమ గంధర్వ కిన్నెర ప్రస్తుతింప నమ్మినామమ్మ, నమ్మినామమ్మ. చౌడమ్మ, కలకదాంబ, అచ్చముఖబింబ, అద్ద జనవరాంబ, యోగిని పురవరాంబ, మమ్మేలు, మమ్మేలు, మమ్మేలు. శ్యామలాంబ, శ్రీ శ్యామలాంబ, శ్రీ శ్యామలాంబ, శాంభవే, ఆ శాంభవే, ఆ శాంభవే, అలవే శాంభవే. దిక్కుల తిట్టులే, దిక్కుల తిట్టులే, చుక్కలవగా, చుక్కలవగా, వారసులు ప్రజలనే, వారసులు ప్రజలనే, వని కేదారిని, వని కేదారిని, భూతాలు భీతిల్లి, భూతాలు భీతిల్లి, కార్తీక సూర్యుడు, కార్తీక సూర్యుడు, గట్టి తప్పి తిరిగిని, గట్టి తప్పి తిరిగిని, గగన వీధిన, గగన వీధిన, దేవేంద్ర దేవతలు, దేవేంద్ర దేవతలు, దిక్కులు పడి, దిక్కులు పడి, ఆది విష్ణు సహా, ఆది విష్ణు సహా, అట్టెట్ట చూసినే, అట్టెట్ట చూసినే, ప్రబల దేవాంగలల్లా, ప్రబల దేవాంగలల్లా, సప్పట్టుతోనల్వా, సప్పట్టుతోనల్వా, నమ్మినామమ్మ, నమ్మినామమ్మ, చౌడమ్మ, చౌడమ్మ, కనకదాంబ, కనకదాంబ, అర్ధముఖమింబ, అర్ధముఖమింబ, పద్మ జావరాంబ, పద్మ జావరాంబ, యోగిని పురవరాంబ, యోగిని పురవరాంబ, మమ్మేలు, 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 జై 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 శ్యామలాంబ, శ్రీ శ్యామలాంబ, శాంభవే,
టైమ్స్ న్యూస్ ప్రేక్షకులకు అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈరోజు మరి మా కులదేవత అయినటువంటి చౌడేశ్వరి అమ్మవారి జన్మదినోత్సవ సంబరాలు జరుపుకుంటున్నాం సంబరాలు జరుపుకుంటున్నాం మరి ఈరోజు ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూల నుంచి దేవాంగ కుల పెద్దలు మరియు పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులు, టీడీపీ పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, అలాగే బీజేపీ పార్టీ నాయకులు కూడా వచ్చి పాల్గొనడం జరిగింది. మరి కార్యక్రమానికి ముందుగా మరి అమ్మవారికి మా కోశాధికారి అయినటువంటి అల్లక నమస్వారి ఇంటి దగ్గర నుంచి మరి బోనాలుగా బయలుదేరడం జరిగింది. బోనాలు బయలుదేరే ముందు అమ్మవారికి ఇంటిలో ఉపమానం తయారు చేయించి మరి అమ్మవారికి ప్రసాదం నైవేద్యంగా పెట్టి అక్కడి నుంచి బోనాలు ఎత్తుకొని మరి అమ్మవారిని తీసుకొని ఊరేగింపుగా బయలుదేరడం జరిగింది. మరి ఊరేగింపు కుప్పరావు కాలనీ ఐదో లైన్ నుంచి మొదలుపెట్టి వడ్లపూడి సెంటర్, మరి మిద్ది సెంటర్, మరియు బజారు లో కూడా లక్ష్మీనరసింహ స్వామి గుడి ముందుగా మరి ఘాట్ రోడ్లు ఉన్నటువంటి శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి గుడి ముందుగా గండలాయపేటలో వెలిసినటువంటి శ్రీ శ్రీ పోలారి తోతాద్రి పోలేరమ్మవారి గుడి వద్ద వరకు అంగరంగ వైభవంగా మరి అంగరంగ వైభవంగా కార్యక్రమం వ్యావసం జరుగుతుంది. మరి మహిళలు భారీగా పాల్గొని.
ఉత్సాహంగా కార్యక్రమంలో పాల్గొన్నారు. అమ్మవారికి కుంకుమార్చన మరియు పంచామృతాభిషేకాలు చేసి మరి పూజ అనంతరం భక్తులందరూ కూడా అన్న సమాధానం కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్తారు. కాబట్టి ఈ కార్యక్రమం గత ఏడేళ్లుగా దేవాంగ సంక్షేమ సంఘం మంగళగిరి వారికి నిర్వర్తించబడుతుంది. మరి ఇలాగే ప్రతి ఏడు కూడా భక్తులు సహకరించి ఈ ఆషాఢ అమావాస్య రోజున ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ మరి కార్యక్రమంలో ముఖ్యమైనటువంటి పట్టణ పెద్దలు అబద్దయ్య గారు, అలాగే జనసేన పార్టీ చిల్లపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే మరి పట్టణ అధ్యక్షులు బాపట్ల రాజు గారు, మరియు గుత్తికొండ ధనంజయ్ గారు, అలాగే కమ్మసంగి జానకిరావు గారు, మరియు బీజేపీ నాయకులు జగన్నాథ శ్రీనివాసరావు గారు, మరి రాష్ట్ర దేవాంగ మహిళలకు సంబంధించి రాష్ట్ర పెద్దలు ఆదిశెట్టి శివశంకరయ్య గారు, బండారు రామప్రసాద్ గారు, చీరాల వాస్తవ్యులు, విజయవాడ సంఘం వారు, గుంటూరు సంఘం వారు, చీరాల సంఘం వారు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అందరికీ అభినందనలు.
.
జయము జయము చౌడేశ్వరి జయము నీకు జగదీశ్వరి. జయము జయము చౌడేశ్వరి జయము నీకు జగదీశ్వరి. ఈ జగాన సాటి ఎవ్వరు ఓయమ్మ నీకు, ఈ జగాన సాటి ఎవ్వరు ఓయమ్మ నీకు. జయము జయము చౌడేశ్వరి జయము నీకు జగదీశ్వరి. శంకరుని ఆనతిన విష్ణుమూర్తి నాభి నుండి, శంకరుని ఆనతిన విష్ణుమూర్తి నాభి నుండి నూలు పోగు వెలికి తెచ్చి దేవలుడు వెళుతుంటే రక్కసుల మాయ చేసి ప్రాణములు తీయరాగా నీ పుత్రుని రక్షించి ప్రాణభిక్ష పెట్టినావు. నిజముగ నువ్వు నిజముగ నువ్వు నిజముగ నువ్వు మహాశక్తివే ఓయమ్మ నీవు, నిజముగ నీవు మహాశక్తివే ఓయమ్మ నీవు. జయము జయము చౌడేశ్వరి జయము నీకు జగదీశ్వరి. ఆషాఢ మాసాన అమావాస్య చీకటిలో సూర్యుడంటి చూడముతో అర్ధరాత్రి సమయాన ధనుజులను ఉత్తరించ వెలిసితివి ఓయమ్మ నిజముగను పరాశక్తివే ఓయమ్మ నీవు, నిజముగను పరాశక్తివే ఓయమ్మ నీవు. జయము జయము చౌడేశ్వరి జయము నీకు జగదీశ్వరి.
దేవలు నీ ప్రార్థనకు పిలిచినా పలికెదవని, అమావాస్య రోజులలో ఆరాధన చేయమని, దేవాంగుల కాపాడగ కులదేవత వైనావు. నిజముగను కన్న తల్లివే ఓయమ్మ మాకు, నిజముగను కన్న తల్లివే ఓయమ్మ నీవు. జయము జయము చౌడేశ్వరి జయము నీకు జగదీశ్వరి, జయము జయము చౌడేశ్వరి జయము నీకు జగదీశ్వరి. కదలి రావమ్మా కరుణామయీ అమ్మ చౌడేశ్వరి, అమ్మ చౌడేశ్వరి. కదలి రావమ్మా కరుణామయీ అమ్మ చౌడేశ్వరి, అమ్మ చౌడేశ్వరి. దేవాంగ వంశకుల బాంధవులా ఇలవేలుపువై ఇలను వెలిసినావమ్మా, ఇలవేలుపువై ఇలను వెలిసినావమ్మా. కదలి రావమ్మా కరుణామయీ అమ్మ చౌడేశ్వరి, అమ్మ చౌడేశ్వరి. కష్టాలే తెలియని కలిమినీయవమ్మ, కలతలే ఎరుగని బలిమినీయవమ్మ, నీ చల్లని చూపులా వెలుగు నీయవమ్మ, నీ చల్లని చూపులా వెలుగు నీయవమ్మ. ఆ వెలుగుల దారిలో మమ్ము నడిపించుమమ్మా. కదలి రావమ్మా కరుణామయీ అమ్మ చౌడేశ్వరి, బాల చౌడేశ్వరి. త్రిశూలధారిణి త్రినేత్ర రూపిణి. మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా, మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా.
నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా, నీ ఒంట్లో నరాలు దారాలు గజేస్తివా, నీ రక్తము రంగుగా అద్దకమే అద్దితివా, నీ గుండెను కండెగా నాడెలో నా పెడితివా, నీ చెమట చుక్కను చీరగా నేస్తివా, నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా. శ్రీలక్ష్మీదేవికి చీరెను నేసిచ్చినావు, కట్టుబొట్టు సాంప్రదాయం.
నమస్తే అండి, మాది నూతక్కి గ్రామము. మా సమాజం పేరు సీతారామాంజనేయ కోలాట సమాజం. మేము ఒక ముప్పై ఐదు మంది దాకా ఉన్నాము సభ్యులమి. మా లే గ్రూపు లీడర్ గారి పేరు అనూష మేడం. మేమంతా నూతక్కి సభ్యులమేను. ఏ దేవాలయానికైనా వెళ్తున్నాము ప్రోగ్రామ్ ఇవ్వటానికి, సేవకు కూడా వెళ్తున్నాము.
సేవ చేయటానికి,
లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవాల్లో పాల్గొన్నాము.
శివాలయం,
ఈ ఈ దేవాలయం దగ్గరికి ఇది మూడోసారి నాలుగోసారి వచ్చాము.
శివాలయం,
శివాలయము,
బుర్రిపాలెం, కోటప్పకొండ వెళ్ళొచ్చాము.
కోటప్ప కొండ వెళ్ళాము.
శ్రీశైలం వెళ్తున్నాం.
మళ్ళీ రేపు శ్రీశైలం వెళ్ళబోతున్నాం. ఎనిమిదో తారీఖు శ్రీశైలం వెళ్తున్నాము.
రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
కాక తేలప్రోలు అన్నీ రెండు సంవత్సరాలు భగవంతుడి సేవ అని చేస్తున్నాము.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు అని చెప్పి ఆనందం కోసము.
ఎవరన్నా ఇస్తేనేమో వాడుకుంటున్నాం, ఇవ్వకపోయినా మేము వెళ్ళొస్తున్నాం. హెల్త్ పరంగా మంచిది అనుకున్నాము, ఎక్సర్సైజ్ అల్లే భగవంతుడి సేవ అనుకున్నాము. అందరమీ ఉత్సాహంగా ప్రతిరోజు ఆరున్నర టు ఏడున్నర ఎనిమిది వరకు ప్రతిరోజు నూతక్కిలో భీమిరెడ్డి రామాలయంలో ఈ కార్యక్రమం ప్రాక్టీస్ చేస్తూనే ఉంటాము.
తొలి పొద్దు పొడవంగా నీ గుడికే మేమొస్తామమ్మా.